లోకంలో మనకి తెలియని విషయం ఏదైనా కావచ్చు, దాన్ని మనకి చక్కగా తెలుపుడు చేసేది శాస్త్రం. శాస్త్రం అంటే లాజిక్, అనగా హేతుబద్ధమైన ఒక చక్కని ఊహ. ఈ శాస్త్రము ప్రతి పదార్థంలో ఉండేటువంటి తత్వాన్ని చక్కగా వెలికితీసి మనకి చూపిస్తుంది. అయితే మనిషికి స్వయం ప్రజ్ఞ అనేది కనుక ఒకటి లేకపోతే ఎంత శాస్త్రం చదివినా దానివల్ల ప్రయోజనం లేదు అని నీతి శాస్త్రవేత్తలు చెబుతున్నారు. స్వయం ప్రజ్ఞ అంటే ఏమిటంటే, ఒక విషయాన్ని మనం గ్రహించినప్పుడు ఆ విషయంతో అనుసంధానమైనటువంటి మిగిలిన విషయాల్ని కూడా మనం స్వయంగా తెలుసుకోగలగడమే స్వయం ప్రజ్ఞ అంటే. ఈ విషయాన్ని ఈ శ్లోకం ద్వారా చెబుతున్నారు. యస్య నాస్తి స్వయం ప్రజ్ఞ శాస్త్రం తం కింకరిష్యతి లోచనాభ్యాం విహీనస్య దర్పణం కింకరిష్యతి అని. ఎవరికైతే స్వయం ప్రజ్ఞ అనేది లేదో ఆ వ్యక్తికి శాస్త్రం చదివితే మాత్రం ప్రయోజనం ఏమిటి? కళ్ళు లేనప్పుడు ఆ వ్యక్తి ముందు అద్దం పెడితే మాత్రం ప్రయోజనం ఏముంటుంది అని.